క్రైమ్ గురించి కాదు, మనుషుల గురించి మాట్లాడు. డబ్బా మీ కుటుంబంతో ఒక రోజు మొత్తం మాట్లాడకుండా ఒక పరికరమా? మీరు కోటీశ్వర్లయ్యేంత డబ్బు మీకు వచ్చి మీ గతం మొత్తం మర్చిపోయారు. నమస్తే, Punch to Punch crime news నుండి. ఈరోజు మనం క్రైమ్ గురించి కాదు, మనుషుల గురించి మాట్లాడుకుందాం. మన మనసులోని చీకటి కోణాల గురించి, మన నిజాయితీ గురించి. మన జీవితంలో కొన్ని ప్రశ్నలుంటాయి, వాటికి మన సమాధానం మన ఆలోచనలు ఏంటో చూపిస్తాయి. ఇవాళ మీకోసం 5 ఇంట్రెస్టింగ్ ఛాలెంజింగ్ ప్రశ్నలు తీసుకుని వచ్చాను. ప్రతి ప్రశ్నకు మీరు నిజాయితీగా సమాధానం కామెంట్లలో రాయాలి. ఓకే, మొదటి ప్రశ్న, టైమ్ ట్రావెల్ ఛాలెంజ్. ఊహించుకోండి, మీకు ఒకే ఒకసారి మాత్రమే నీ గతంలోకి టైమ్ ట్రావెల్ చేసే అవకాశం వచ్చింది. ఒక్క అవకాశం, ఒకే ఒకటి. మీరు మీ గతంలో ఎక్కడికి వెళ్తారు? ఎవరిని కలుస్తారు? ఎందుకు కలుస్తారు? ఆ ఒక్క క్షణం మీ జీవితాన్ని ఎలా మారుస్తుంది? గతంలో చేసిన ఒక తప్పుని సరిదిద్దుకుంటారా? లేక మీకు ఇష్టమైన వారిని చివరిసారిగా చూసి వస్తారా? ఆలోచించండి. ఇది మీ ఆత్మకు వేసిన ప్రశ్న. ఇప్పుడు మీ మనసు చెప్పిన సమాధానం వెంటనే కామెంట్లలో రాయండి. రెండో ప్రశ్న, ఫోన్ లేక కుటుంబం. ఈ రోజుల్లో మనం ఎక్కువగా ఫోన్లకే బందీలైపోయాం. మెసేజెస్, నోటిఫికేషన్స్, సోషల్ మీడియా, ఒక క్షణం కూడా దాన్ని లేకుండా ఉండలేకపోతున్నాం. మీకు ఒకే ఒక రోజు అవకాశం వచ్చింది. ఆ రోజు మీరు మీ ఫోన్ను పూర్తిగా దూరంగా పెట్టాలి, లేదా మీ కుటుంబంతో ఒక రోజు మొత్తం మాట్లాడకుండా ఉండాలి. మీరు ఏది ఎంచుకుంటారు? ఫోన్ లేకుండా ఒక రోజా, లేక కుటుంబంతో మాట్లాడకుండా ఒక రోజా? మీకు నిజంగా ఎక్కువ విలువ ఉన్నది ఏమిటి? ఒక పరికరమా, లేక మీకు ఒక జీవితాన్ని ఇచ్చిన మీ కుటుంబమా? నీతిగా నిజాయితీగా వెంటనే మీ మనసులో అనిపించిన సమాధానాన్ని కామెంట్లలో రాయండి. మూడో ప్రశ్న, లాటరీ లేక ఫ్రెండ్షిప్. ఒకసారి మీరు లాటరీ గెలిచారని ఊహించుకోండి. మీరు కోటీశ్వర్లయ్యేంత డబ్బు మీకు వచ్చింది. మీ కలలన్నీ నెరవేరుతాయి. కానీ అదే సమయంలో మీ బెస్ట్ ఫ్రెండ్ ప్రాణం ప్రమాదంలో ఉంది. అతన్ని కాపాడుకోవడానికి నీ దగ్గర ఉన్న డబ్బు మొత్తం ఇవ్వాలి. ఒక్క రూపాయి కూడా మీరు మిగిల్చుకోకూడదు. మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటారు? డబ్బా లేక స్నేహితుడి ప్రాణమా? ఈ ప్రపంచంలో డబ్బుకు విలువ ఎక్కువనా, స్నేహానికి విలువ ఎక్కువనా? మీ నిర్ణయం మీ మానవత్వాన్ని చూపిస్తుంది. ఈరోజు నిన్ను నువ్వే ప్రశ్నించుకో. నీ మనసు నీకు ఏం సమాధానం ఇస్తుందో చూద్దాం. నాలుగో ప్రశ్న, మిస్సింగ్ మెమొరీ ఛాలెంజ్.
ఒకరోజు ఉదయం మీరు నిద్ర లేవగానే మీ గతం మొత్తం మర్చిపోయారు. మీ పేరు, మీ ఊరు, మీరు ప్రేమించిన వారు, మీ తల్లిదండ్రులు మీకు ఎవ్వరూ గుర్తులేరు. మీరు ఒక కొత్త వ్యక్తిగా మారిపోయారు. మీరు ఏం చేస్తారు? మీ పాత జ్ఞాపకాలను వెతుక్కుంటారా, లేక కొత్త జీవితాన్ని మొదలు పెడతారా? మీరు మీరే కానప్పుడు మరి మీరెవరు? మీ గతం మీకు ఒక గుర్తింపా, లేక మీ భవిష్యత్ భయంకరమైన ఒక పెద్ద ప్రశ్న? మీకేమనిపిస్తుంది? మీ మనసులో ఉన్న సమాధానాన్ని వెంటనే కింద కామెంట్లలో రాయండి. చివరిది కానీ అత్యంత శక్తివంతమైన ప్రశ్న. దేవుడు ప్రత్యక్షమై మీకు ఒకే ఒక అవకాశం ఇస్తే ప్రపంచంలో ఒక విషయం మార్చవచ్చు. ఒక్క అవకాశం, జీవితాన్ని మార్చే అవకాశం, ఏది మార్చుకుంటారు? మీ గతంలో జరిగిన ఒక తప్పిదాన్న, లేక మిమ్మల్ని రాత్రుల్లో నిద్రపోనివ్వని ఒక తప్పున, లేక ఈరోజు మన దేశంలో జరుగుతున్న సమస్యలన, పేదరికం, అవినీతి, అన్యాయం, మీ వ్యక్తిగత బాధన, లేక ప్రపంచ దుస్థితియా? మీ సమాధానం మీ ఆశయాలను, మీ త్యాగాలను చూపిస్తుంది. ఇవి మీకు ఇచ్చిన 5 ఛాలెంజింగ్ ప్రశ్నలు, మీ మనసు లోతులను తాకే ప్రశ్నలు. ఈ 5 ప్రశ్నల్లో మీ మనసును ఎక్కువగా కదిలించిన ప్రశ్న ఏది? మీ జవాబును తప్పక కామెంట్లలో రాయండి. ప్రతి కామెంట్ ఒక ఆలోచన, ప్రతి ఆలోచన ఒక జీవితం. ఇందులో వచ్చిన కామెంట్లను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే మరో 5 ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్తో మీ ముందుంటాను. ఈ వీడియో బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.